హాయ్ ఫ్రెండ్స్, ఇవ్వండి మా ఊరు దగ్గరలో చిన్న చెరువు అన్నారు కదా, అదనమాట. ఇక్కడ తోలుకుని వచ్చాను. ఒక 2 గంటలు అయితే, 2.5 గంటలు అయితే మేపాను. దగ్గర దగ్గర 3, 10:30కి అలా వదిలానండి. ఇప్పుడు వచ్చేసి 1:30 అవుతుందన్నమాట. సో ఇక్కడైతే తోలుకొని వచ్చాను ఈ చెరువు దగ్గరికి అయితే. చిన్న చెరువు అనమాట ఇదైతే. సో ఇందులో వాటర్ తాగి కొద్దిసేపు స్నానం చేసి బయటకు వస్తాయి అన్నమాట. సో ఇదిగోండి, ఇందులో చేపలు వేస్తారు, మరి ఇప్పుడు లేవు. ఇదిగోండి నీళ్ళైతే తాగుతున్నాయి, మరి తాగి బయటకు వస్తాయో అందులోనే ఉంటాయో తెలియదు అన్నమాట. చిన్నగుండే ఈ చెరువు అయితే కొంచెం తవ్వించారన్నమాట జేసీబీ పెట్టి. అటు చివరి వరకు అయితే అటు పొలం ఉండే దాన్ని కూడా తీయించి మొత్తం పెద్దగా చేశారనమాట. చేపల చెరువులాగా చేశారు. చేపలు పెంచుతారనమాట మా ఊరు వాళ్ళే. ఇంకెక్కడికో లోతుకు పోతున్నాయి మెల్లగా. పెద్ద చెరువుకి వెళ్దామని ఎన్ని ప్రయత్నాలు చేశాయో అది కుదరలేదు. సో ఇటు తోలుకొని వచ్చాను అనమాట ఊరు దగ్గరకి. ఆల్మోస్ట్ మా చేను దగ్గర వరకు అయితే తోలుకెళ్ళాను, అక్కడ నుండి ఇటు అయితే తోలుకొని వచ్చాను. ఒక చోట ఉండొచ్చుగా, మళ్ళీ ఎటో ఒకవైపు వెళ్ళడానికి వీటి ప్రయత్నాలు. ఇటు కొంచెం లోతుంది, లోతుకెళ్ళి వచ్చినాయి అన్నమాట. అవి బాగానే ఉన్నాయి నీడలు. నేను చచ్చిపోవాలి ఇప్పుడు ఎండలో.